హలో అందరికీ, ఈవినింగ్ స్నాక్స్గా నేను తాటి పండుతో బూరెలు చేశాను. వీటినే తాటి అప్పాలని కూడా అంటారు. ఎలా పొంగాయో చూడండి. ఇలా చేసుకుంటే అలా పొంగుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఊరు నుంచి మా వారు వచ్చేటప్పుడు అత్తయ్య గారు పంపించారు ఈ తాటిపళ్ళు. వీటిని ఇలా చెక్కు తీసుకుని ఇలా చాకుతో ఆ తొడుమును కూడా కట్ చేసుకుని ఇలా 4 గింజలు వచ్చాయి. ఈ పెద్ద కాయకి 4 గింజలు వచ్చాయి. ఇలా పైన తొక్క కూడా అలా తీసేసుకోవాలి. అలా తీసేసుకుంటే నాకు మొత్తం 2 కాయల మీద ఇవి వచ్చాయి. ఒక కాయలో 3 గింజలు ఉన్నాయి, ఒక కాయలో 4 గింజలు ఉన్నాయి. వీటిని నేను క్యారెట్ తురిమే దాంతో అయినా ఇలా వడగిన్నెతో అయినా తురుముకుంటే పేస్ట్ చక్కగా వచ్చేస్తుంది. నాకు 1 అవర్ పట్టింది ఈ ప్రాసెస్ అంతా చేయడానికి. గుజ్జు తీసుకోవడమే నాకు ఆలస్యం పట్టింది. ఇవన్నీ ఇలా తీసేసుకోవాలి. నాకు 2 కప్స్ వచ్చింది. 2 కప్స్ గుజ్జుకి నేను 2 కప్స్ బెల్లం పౌడర్ వేసుకున్నాను. ఇలా వేసుకుని 1 అవర్ అలా ఉంచేద్దాము. 1 అవర్ తర్వాత ముందుగా నేను బియ్యం ఒకరోజు ముందు నానబెట్టిన బియ్యాన్ని శుభ్రంగా కడిగి మిల్లు పట్టించుకుని జల్లించుకుని ఉంచుకున్నాను. 2 రోజులు నానబెట్టిన బియ్యాన్ని నేను ఈరోజు మిల్లు పట్టించుకుని ఆ పిండిని, తడిబి పిండిని వేసుకుంటున్నాను బూరెలకు. ఇంచ్ ఆఫ్ సాల్టు, ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకుని తడిబి పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ మనకి చలివిడి ఉండ వచ్చేంత వరకు వేస్తూనే కలుపుతూనే ఉండాలి. అలా కలిపిన పిండి కలిపిన తర్వాత ఆయిల్ పైన వేసి అలా చేతితో అద్దాలి. జిగురవి ఉంటుంది కదా, తాటిపండు గుజ్జు, బెల్లం, తడిబి పిండి కూడా జిగురే ఉంటుంది. అందుకని ఆయిల్ రాసుకుంటున్నాను. ఇలా కవర్కి కూడా ఆయిల్ రాసుకుని, చేతికి ఆయిల్ రాసుకుని ఇలా ఉండల్లా చేసుకుని వీటిని ఇలా అప్పాల్లాగా చేసుకుని, మరీ పల్చగా కాదు మరీ మందంగా కాదు, అలా వేసుకుంటూ ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో ఉంచుకుంటూ చేసుకోవాలి. చాలా బాగా పొంగుతున్నాయి, చాలా టేస్టీగా. అలా పొంగితేనే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చాలా టేస్టీగా ఉన్నాయి ఇలా చేసుకుంటే. ఓల్డ్ వంటలు ఎప్పుడైనా రుచిగానే ఉంటాయి, చాలా టేస్టీగాను ఉంటాయి. చూడండి ఎలా పొంగుతున్నాయో. ఇలా 1 2 వేసుకుంటూ నేను చేసుకున్నాను.
రెడీ అయిపోయాయండి. ఇలా చేసుకుంటే ఈ బూరెలు ఇలా పొంగుతాయి. మధ్యలో కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉన్నాయో. చూడండి ఎలా ఉన్నాయో, చక్కగా ఉన్నాయి, బాగా పొంగాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.